నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, అనపర్తిలో తెలుగుదేశం. మీ అందరి ప్రకారంగా నేను ముందుకెళ్తాను. మీ అందరూ చెప్పండి అమ్మా. అనపర్తిలో తెలుగుదేశం, అనపర్తిలో తెలుగుదేశం, అనపర్తిలో తెలుగుదేశం. రెడ్డి గారు ఇక్కడ ఎలా చేశారో మీ అందరికీ తెలుసు. మూలారెడ్డి గారు వారసుడిగా నేను వచ్చి ఈ పన్నెండు సంవత్సరాల నుంచి ఇప్పుడు ఇది న్యాయం జరిగిందా, అన్యాయం జరిగిందా? అమ్మ, అలాంటి అన్యాయం జరిగిన పరిస్థితుల్లో ఏమి చెయ్యాలి మనం, మనం ఏం చెయ్యాలి అనేది మీరందరూ ఏమి
మీరేమి మీరేమీ దిగులు పడకండి. చంద్రబాబు నాయుడు గారు సీట్ ఇస్తే ఇస్తారండి మనకి. లేదంటే మీరు ఏ నిర్ణయం తీసుకున్నా ఇవ్వాలండి, ఇవ్వాలనే పోరాడుతున్నామండి. మేము ఎన్నంటే మేము ఉంటామండి. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మేము దానికి కట్టుబడి ఉంటామండి.
అలాగే అమ్మ, మీ మీ అందరూ ఏం చెప్తే మీ అందరు మీ అందరితో మీ అందరితో కలిసి అమ్మా.
మీరేమి దిగులు పడవద్దండి. అలాగే అండి.
అమ్మా నమస్కారం. మూలారెడ్డి గారి వారసుడిగా ఈ రాజకీయాల్లోకి వచ్చా. పన్నెండు సంవత్సరాల నుంచి పనిచేసా. ఐదు సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో పనిచేస్తూ చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే అది చేస్తూ ఇక్కడ పోరాటం చేస్తూ ముప్పై తొమ్మిది కేసులు పెట్టించుకున్నాను. జైలుకి వెళ్ళాను. జైలుకి ఎందుకు వెళ్ళానో మీ గ్రామస్తులందరికీ తెలుసు. సత్యరాజు గురించి వెళ్ళాననే తెలుసు. వెళ్ళి జైల్లో ఉండి వచ్చాను, ఇన్ని చేశాను. చివరికి నన్ను చంపడానికి సుపారీ ఇచ్చి యాభై లక్షలు ఇచ్చి ఇబ్బందులు పెట్టారు, క్షుద్ర పూజలు చేయించారు. ఇన్ని ఇబ్బందులు పెడితే టికెట్ అనౌన్స్ చేసి మళ్ళీ ఇవాళ బీజేపీ వాళ్ళు చేస్తాం అనే ప్రచారం వచ్చింది. ఎందుకు వచ్చిందో తెలియటం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో మీ అందరి సహకారం కోరొస్తున్నాను. మీ అందరూ ఎలా చెప్తే అలా నేను ముందుకెళ్ళి మీ అందరి సహకారంతోనే ముందుకెళ్తాను. అందుకోసం మీ అందరూ సహకరించమని కోరుతా ఉన్నా.